పల్నాడు జిల్లా కబడ్డీ జట్టు రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ను గెలుచుకుంది. పెదకూరపాడులోని జిఆర్సి ఆర్కే శ్రీ చైతన్య పాఠశాలలో జరిగిన రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో పల్నాడు జిల్లా పురుషుల కబడ్డీ జట్టు ఓవరాల్ ఛాంపియన్గా నిలిచింది. ఈ విజయంలో వశిష్ఠ కళాశాలకు చెందిన ఏ జయప్రకాష్ కీలక పాత్ర పోషించాడు. పల్నాడు జిల్లాకు చెందిన గద్దె హరీష్ బెస్ట్ ఆల్రౌండర్గా నిలిచారు. గతంలో వశిష్ఠ కళాశాల స్పాన్సర్షిప్తో బహ్రెయిన్లో జరిగిన అండర్ 18 కబడ్డీ క్రీడల్లో భారత్ తరపున పాల్గొని హరీష్ విజయం సాధించడం విశేషం. వశిష్ఠ కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ ఈ విజయం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ నెల 26, 27, 28 తేదీలలో కర్నూలు జిల్లా పంచలింగాల గ్రామంలో జరగనున్న రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల క్యాంపు నిర్వహణకు వశిష్ఠ కళాశాల మరోసారి వేదిక కానుంది. కళాశాల చైర్మన్లు మద్దుల కోటేశ్వరరావు, నర్రా శేషగిరిరావులు ఏ జయప్రకాష్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ నరేష్ కుమార్, నల్లపాటి శ్రీకాంత్, బవిరిశెట్టి మదన్ రాజారావు, ప్రిన్సిపల్ శివనాగేశ్వరరావు, కళాశాల పీడీ why Suresh, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 10, 11, 12 తేదీలలో మన పల్నాడు జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గంలోని జిఆర్సి ఆర్కే స్కూల్లో నిర్వహించినటువంటి గుప్తా రాము గారు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో మరి విజేతగా మన పల్నాడు జిల్లా జట్టు గెలవడం జరిగింది. ఈ పల్నాడు జిల్లా జట్టులోని విజేతలు అందరూ కూడా, కీలకమైన ఆటగాళ్ళు అందరూ కూడా మన వశిష్ఠ కాలేజ్ తరపున పాలుపంచుకోవటం, వీళ్ళందరూ కూడా ఆటల్లో కీలకమైన పాత్ర వహించటం నిజంగా గర్వకారణం. ఎందుకంటే మొదటి నుంచి కూడా క్రీడలు ఎక్కడ నిర్వహించినప్పటికీ అది జిల్లా స్థాయిలో అయినా రాష్ట్ర స్థాయిలో అయినా కూడా వశిష్ఠ విద్యార్థులు చాలా చక్కటి ప్రతిభ కనపరచడం అనేది నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా ఎవరైతే మన పల్నాడు జిల్లా జట్టులో గెలుపులో కీలకమైన ఆటగాళ్ళుగా ఉండి కీలకమైన పాత్ర వహించినటువంటి మా విద్యార్థులు జయప్రకాష్ కానీ అండ్ అలాగే గద్దే హరీష్ కానీ వీళ్ళందరినీ కూడా మా యువ కోచ్లు, అంటే వీళ్ళు గెలుపులో అత్యంత కీలకమైనటువంటి కోచ్ నిర్వహించినటువంటి మా యువ కోచ్ సురేష్ గారు కానీ అండ్ అలాగే మాకెప్పుడు కూడా కబడ్డీకి సంబంధించినటువంటి వశిష్ఠకి ఒక కీలకమైన ఆత్మీయ అనుబంధాన్ని ఏర్పరచుకొని క్రీడల్లో మాకెప్పుడు సహకారాన్ని అందిస్తున్నటువంటి గోపి కానీ వీళ్ళందరినీ కూడా వశిష్ఠ యాజమాన్యం తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ నెల 26, 27, 28 తేదీల్లో కర్నూలు జిల్లా పంచరామం గ్రామంలో నిర్వహించబోయే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకి మన పల్నాడు జిల్లా తరపున క్యాంపు నిర్వహణకి వశిష్ఠ మరొకసారి కీలకమైన వేదిక కాబోవటం మా అందరికి కూడా నిజంగా సంతోషం, అభినందనీయం అండ్ గర్వకారణం. వీళ్ళందరికీ కూడా ఈ ఏదైతే రాబోయే కర్నూలు జిల్లాలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీలకి మన పల్నాడు జిల్లా నుంచి ఎవరైతే పార్టిసిపేట్ చేయబోతున్నారో వీళ్ళందరికీ క్యాంప్ నిర్వహణ అనేది వశిష్ఠ వేదికగా కూడా మరొకసారి మేము క్యాంప్ నిర్వహణకి సన్నాహాలు ప్రారంభిస్తున్నాం. తప్పకుండా వీళ్ళందరూ కూడా ఇక్కడ చక్కటి ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళందరూ కూడా రేపు రాష్ట్ర స్థాయిలో కర్నూలులో జరగబోయే కబడ్డీ పోటీల్లో కూడా ఖచ్చితంగా మన పల్నాడు జిల్లా జట్టు గెలుస్తుందన్న నమ్మకాన్ని వ్యక్తపరుస్తున్నాం. ఇలా మనం చూసుకున్నట్టయితే స్థాపించిన మొదటి సంవత్సరం అయినప్పటికీ క్రీడల్లోనూ అలాగే క్రీడలతో పాటు చదువులు కూడా సమాన ప్రాముఖ్యత ఇస్తూ క్రీడాకారులను ఎప్పటికెప్పుడు ప్రోత్సహిస్తూ ఉండటంలో వశిష్ఠ యాజమాన్యం ఎప్పుడు కూడా ముందుంటుందని ఈ సందర్భంగా మరొకసారి అందరికీ తెలియపరుచుకుంటూ ధన్యవాదాలు.